ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: నీవు విశ్వసించినట్లు నీకు అగునుగాక. మత్తయి ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసముతో ప్రభుని ఆశ్రయించినచో మనము కోరే ప్రతి కోరిక, అక్కర, మనవి కూడా నెరవేరును. ఈనాటి సువార్తలో శతాధిపతి వందమంది సైనికులకు అధికారి అయినను తన తాను తగ్గించుకొని తన సైనికుని నిమిత్తము అధికారముతో కాక విశ్వాసముతో ప్రభుని ఆశ్రయించగా ఆ శతాధిపతి కోరిక నెరవేరెను. కావున మనము కూడా మన అనుదిన జీవితంలో వినమ్రత, ఓర్పు, సహనం, తగ్గింపుతనం, విశ్వాసము కలిగి జీవించి ప్రభుని దీవెనలు మన పట్ల, మన పొరుగువారి పట్ల నెరవేరుటకు అర్హులమై జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.